Hello friends, welcome back to another Ganesh series vlog. Thumbnail చూసే ఉంటారు కదా, Bangalore లో ఉన్న గణేషులు చూడడానికి అయితే పోతున్నాం. ఫస్ట్ ఈ simple get ready with me అయితే చూసేద్దాం. ఈ డ్రెస్ వచ్చేసి నేను విశాల్ మార్ట్ లో తీసుకున్నా. మెటీరియల్ వచ్చేసి కాటన్. కాస్ట్ వచ్చేసి 700 to 800 below ఉంటుంది, అంత గుర్తులేదు కాస్ట్. యోక్ పార్ట్ లో వచ్చేసి చిన్న థ్రెడ్ వర్క్ అయితే ఇచ్చారు. 3/4 హ్యాండ్స్. ప్యాంట్ మోడల్ అయితే నాకు తెలియదు, కింద అయితే చాలా లూజ్ గా ఉంది. ఈ డ్రెస్ కి ఉన్న డిసప్పాయింట్ ఏమిటంటే పాకెట్స్ లేవు. పాకెట్స్ ఉంటే పెట్టిన మనీకి వర్త్ అవుతుందా. చలో ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాము. Bangalore లో ఉన్న కొన్ని గణేష్లు అయితే చూద్దాము. వర్తూర్ నుంచి అయితే చూసుకుంటా వెళ్దాం. ఫస్ట్ గణేష్ సింహాసనం మీద అయితే ఇలా కూర్చున్నాడు. ఇంకా ఇక్కడ అన్న వాళ్ళైతే డెకరేషన్ చేస్తున్నారు. ఇక్కడ నుంచి ముందు వెళ్తే ఈ గణపతి అయితే 52 ఇయర్స్ అవుతుంది అంట, కన్నడలో అయితే రాశారు. గణేష్ అయితే చాలా బాగున్నారు. సైడ్ కి గౌరీమాత కూడా పెట్టారు. గణేష్ ముందు డెకరేషన్ అయితే చాలా బాగా చేశారు. LED బల్బులు పెట్టి నైట్ టైం అయితే సూపర్ గా ఉంటుంది చూసేయడానికి. ఇక్కడి నుంచి ముందుకు వస్తే ఇక్కడ వీళ్ళు గణేష్ ని పెట్టబట్టి 32 ఇయర్స్ అవుతుంది అంట. అంటే ఇది 2025, 32 ఇయర్స్ అంటే 1993లో నుంచి స్టార్ట్ చేశారు. డెకరేషన్ అయితే సూపర్ గా చేశారు. నెక్స్ట్ డిమార్ట్ కి అయితే వెళ్ళాము, ప్రసాదం పెట్టే ప్లేట్స్ తీసుకుందామని. కప్స్ ఉన్నాయంట, ప్లేట్స్ అయితే లేవు అక్కడ. ఒక గ్లాస్ బాక్స్ అయితే తీసుకున్నా. డిమార్ట్ నుంచి మళ్ళీ గణేష్ చూడడానికి స్టార్ట్ అయ్యాము. ప్రతి చోట విగ్రహం చిన్నగా ఉన్నా గానీ డెకరేషన్ అయితే చాలా బాగా చేశారు. నెక్స్ట్ అక్కడ నుంచి AECS layout book field Ganesh కాడికి అయితే వచ్చేసాము. బయట నుంచి చూస్తేనే రెండు కళ్ళు సరిపోవడం లేదు, అంత బాగుంది. చలో లేట్ చేయకుండా లోపలికి వెళ్ళిపోదాం. నేను ఫస్ట్ టైం ఇలా చూడడము, ఎంత ఫుల్ డెకరేషన్, లైటింగ్, మన రెండు కళ్ళు అయితే సరిపోవు చూసేయడానికి. స్టార్టింగ్ లోనే శివపార్వతులు ఉంటారు. శివపార్వతుల వెనకిలా మొత్తం ఫ్లవర్స్ తోనే వైట్ కలర్ చామంతులు, రోజెస్ తో అయితే శివలింగాన్ని రెడీ చేశారు. పక్కన టూ సైడ్స్ అయితే నెమలిని పెట్టారు. అసలు నిజంగానే ఉన్నట్టు అనిపిస్తుంది చూస్తుంటే అక్కడ నుంచి. అక్కడ నుంచి లెఫ్ట్ వెళ్తే చిన్న గణేష్లు ఉన్నారు. ఇక్కడ గణేష్ ఏం చేస్తున్నారో మీకు తెలిస్తే కామెంట్ చేయండి. ఆ హెడ్ మూమెంట్ చూస్తుంటే చాలా క్యూట్ గా అనిపిస్తుంది. అక్కడ నుంచి ముందుకు వెళ్తే మళ్ళీ గణపయ్య ఒక వీణనైతే ప్లే చేస్తున్నారు. నెక్స్ట్ భజన అయితే చేస్తున్నారు. అది నేను భజన అనుకుంటున్నా, మీరేమనుకుంటున్నారో కామెంట్ చేయండి మీకు తెలిస్తే. ఫోర్ సైడ్స్ కార్నర్స్ కి అయితే పెద్ద పెద్ద ఫ్యాన్లు అయితే పెట్టారు. వెనకిలా డీజే కూడా ఉంది. ఫుల్ సాంగ్స్ అయితే పెట్టారు. ఫైనల్లీ గణేష్ ని చూస్తే నిజంగానే అక్కడ గణేష్ ఉన్నాడనే ఫీల్ అయితే వస్తుంది. నైట్ టైం అయితే ఇంకా చాలా బాగుంటది. లైటింగ్స్ కి బయట చాలా పెద్ద డెకరేషన్ చేశారు. నైట్ టైం అయితే ఇలా కూర్చొని చాలా సేపు వీడియోస్, ఫొటోస్ అయితే తీసుకోలేము, చాలా రష్ ఉంటారు కాబట్టి. ఇక్కడ ఎంత సేపు ఉన్నా కానీ అసలు టైమే కనపడదు, ఎంత ఫాస్ట్ అయిపోతుందో అర్థం కాదు. ఇంకా ఉండాలి, ఇంకా ఉండాలి ఇక్కడే అనిపిస్తుంటది. మీరు ఇప్పుడు వరకు చూసిన గణపతులను గమనిస్తే ఇక్కడ లడ్డు అయితే పెట్టలేదు. మన ఆంధ్ర సైడ్ అయితే లడ్డు ఉంటుంది, వేలం పాట కూడా వేస్తారు. ఇక్కడ గౌరీ మాతనైతే పెట్టుకుంటారు, గౌరీ గణేష్ అంటారు. ఇటు సైడ్ వస్తే గణేష్ డోలు కొట్టేది, సన్నాయి పాడేది అయితే చూస్తాము. బ్రూక్ఫీల్డ్ గణేష్ నుంచి మా హస్బెండ్ ఆఫీస్కి అయితే వెళ్తున్నాము. అక్కడ తను లాగిన్ అయ్యి వర్క్ చేసుకొని మళ్ళీ రిటర్న్ ఇంటికి అయితే వెళ్తున్నాము. Last Ganesh but not least. బయట నుంచి చూస్తే ఇలా డెకరేషన్ చేశారు. లోపలికి వెళ్ళి చూస్తే టెంపుల్లో ఉన్నామా అనే ఫీల్ అయితే ఉంటుంది. మొత్తం వెంకటేశ్వర స్వామి థీమ్లో అయితే ఉంటుంది. చాలా క్యూట్గా ఉన్నారు గణేష్. టూ సైడ్స్ అయితే ఏనుగులు ఉంటాయి. అమ్మవారిని అయితే ఎంత బాగా అలంకరించారు. మన వీడియోస్ మీకు నచ్చితే లైక్, షేర్, కామెంట్ చేయడం మర్చిపోకండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. మరో నెక్స్ట్ వ్లాగ్లో కలుద్దాం. Bye friends.